Hi అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నా జుట్టు గురించి కొన్ని విశేషాలు చెప్తాను. వీడియోస్లో నా హెయిర్ అది చూస్తూ ఉంటారు, కామెంట్స్ పెడుతూ ఉంటారు, అమ్మ మీ హెయిర్ సీక్రెట్, హెయిర్ గ్రో అవ్వటానికి, హెయిర్ లాస్ కాకుండా ఉండడానికి కొన్ని టిప్స్ చెప్పండి అనేసి. నేను ముఖ్యంగా మనకు ఒక ఏజ్ తర్వాత వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది కదా, టెన్షన్ అస్సలు పడను. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత, అంటే కొన్నేళ్ల తర్వాత వైట్ హెయిర్ కొద్ది కొద్దిగా ఉన్నప్పుడే మనం డై కానీ హెన్నా కానీ వాడాల్సిన అవసరం లేదు. కొంచెం మనకు పెరుగుతుంది అనే టైంలో, వైట్ హెయిర్ గ్రే హెయిర్ ఎక్కువ అవుతుంది అనే టైంలో నేను హెన్నా వాడేదాన్ని. ఆ తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత ఇండిగో వాడటం మొదలుపెట్టాను. అయితే ఇండిగో ఎలా వాడాలి, ఎలా వాడితే మనకు జుట్టు ఊడకుండా ఉంటుంది చూడండి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు మీకు చెప్తాను. హెయిర్ లాస్ అవ్వకుండా ఏం చేయాలి, ఎలాంటి కోమ్స్ వాడాలి, ఇవన్నీ కూడా నేను వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
నా హెయిర్ ఇలా ఉంది చూడండి. అంటే మధ్య మధ్యలో కాస్త గ్రే హెయిర్ ఉంది, సైడ్స్కి ఏమో కొంచెం బాగానే ఉంది. అయితే నేను ఇండిగో పెట్టి చూపిస్తాను. ఇండిగో ఒక్కటే పెట్టుకునేదాన్ని ఇప్పుడు ఎలా పెట్టుకుంటున్నాను, ఎలా ట్రై చేస్తున్నాను, ఎలా హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది అనేసి విషయం చెప్తాను. ఇండిగో ఇది Hawintha కంపెనీది అనమాట. ఆన్లైన్లో తెప్పిస్తోంది మా అమ్మాయి. చాలా బాగుందండి, మనకు హెయిర్ లాస్ అవ్వదు. అయితే మంచి ప్రోడక్ట్ చూసి మీరు కొనుక్కోవచ్చు. బయట సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది. ఆన్లైన్లో అయితే ఇన్స్టామార్ట్లో మనకు పది నిమిషాల్లో తెచ్చి పెట్టేస్తారు. నేను ఆ లింక్ కూడా వీడియోలో వస్తుంది, మీకు స్క్రీన్లో కనిపిస్తుంది, మీరు చూసేయగలరు. ఆ తర్వాత ఇండిగో ప్యాకెట్ ఓపెన్ చేశాక ఇలా ఉంటుందండి. అంటే నీలి ఆకు పొడి. ఆ తర్వాత ఇందులో ఒక చిన్న కవర్ ఇచ్చారు. ఆ కవర్లోనేమో మరి ఒక టూ కవర్స్ ఉన్నాయి. అవి ఏంటివో చెప్తాను చూడండి. ఇదేమో షవర్ క్యాప్ అన్నమాట. అంటే మనము షవర్ క్యాప్ ఇండిగో కానీ హెన్నా కానీ పెట్టుకున్న తర్వాత షవర్ క్యాప్ అనేది పెట్టుకుంటే మనకు బాగా హెయిర్కి పడుతుందన్నమాట. ఆకు రసం అంతా మనకి హెయిర్కి బాగా పడుతుంది. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇండిగో కానీ హెన్నా కానీ ఇవన్నీ కూడా చాలా మంచివి.
ఆ తర్వాత ఇవేమో గ్లౌజెస్. ఇండిగో మనం పెట్టుకున్నప్పుడు ముఖ్యంగా నల్లగా అవుతాయి మన హ్యాండ్స్. అలా కాకుండా గ్లౌజెస్ ఇచ్చారు. వన్ టైం యూస్ చేసి పడేయచ్చు, లేదు ఆరబెట్టుకొని సెకండ్ టైం కూడా వాడుకోవచ్చు. నేనైతే వన్ టైం యూస్ చేశాక తడిసిపోయిందని పడేశాను. జాగ్రత్తగా యూస్ చేసుకుంటే టూ త్రీ టైమ్స్ వాడచ్చు అనమాట. ఆ తర్వాత ఒక చిన్న కప్పుతో వేసి చూపిస్తాను. నాదైతే మీడియం లాంగ్ హెయిర్ అనమాట. దానికి ఒక చిన్న కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు నేను ఇండిగో తీసుకుంటున్నాను. ఓన్లీ ఇండిగో కూడా పెట్టుకోవచ్చు. నేను చూపిస్తాను నేను ఏ విధంగా పెట్టుకుంటున్నాను అనే విషయము. వన్ అండ్ హాఫ్ కప్పు వేశాను చూడండి. ఇది వీకేర్ వాళ్ళది హెన్నా అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, మంచి సువాసన, మన జుట్టు ఏమాత్రం ఊడిపోదు, చాలా మంచి ప్రోడక్ట్. దీని ఈ ప్రోడక్ట్ లింక్ కూడా మీకు వీడియోలో కనిపిస్తుంది. మీరు డైరెక్ట్గా నొక్కితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇది హాఫ్ కప్పు వేసాను హెన్నా పౌడరు. ఆ తర్వాత మెంతి పొడి, ఇది ఇంట్లో నేను వేయించి పొడి చేసుకున్న పొడి, పచ్చి మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. ఇది చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసాను, అంటే పెద్ద స్పూన్తో పావు స్పూన్ అయి ఉంటుంది. ఎక్కువైనా కూడా ఏమీ బెంగపడాల్సిన అవసరం లేదు. మెంతులు కూడా జుట్టు ఆరోగ్యానికి చాలా యూస్ఫుల్ అన్నమాట. మెంతులు మనం వాడినట్టయితే జుట్టు బాగా పెరుగుతుంది, చుండు తగ్గుతుంది, జుట్టు ఊడ్డం కూడా తగ్గుతుందండి. ఇది ఉసిరిక పొట్టు, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేశాను. బాగా నల్లగా కనిపిస్తుంది. ఆ తర్వాత చుండు ఉండదు, ఏదైనా హెయిర్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతుందన్నమాట ఉసిరిక పొట్టు. మీరు ఇది పెట్టుకున్న తర్వాత దువ్వి చూడండి, ఒక్క హెయిర్ కూడా రాలదన్నమాట. అతిశయోక్తి కాదు, మనకు జుట్టు రాలదన్నమాట. ఆ తర్వాత గ్లౌజెస్ ఇలా వేసుకోవాలి. గ్లౌజెస్ వేసుకున్న తర్వాత మనము కలుపుకోవాలి, పౌడర్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో వేరే ఏమీ కలపాల్సిన అవసరం లేదు. అవసరమైన వాళ్ళు బీట్రూట్ రసము, మా అక్క అయితే అలా కలుపుతూ ఉంటుందన్నమాట. కాస్త బీట్రూట్ రసము, మందారం ఆకుల మిక్సీకి వేసేసి, మందారము పువ్వులు ఎండబెట్టి మిక్సీకి వేసేసి అది వేసేసి అలా కూడా ట్రై చేసుకోవచ్చు. అది మన ఓపికను బట్టి ఉంటుంది. ఉసిరిక పొడి అయితే మనకు ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది. లేని పక్షంలో ఇప్పుడు ఎండాకాలమే కదా, ఉసిరికాయలు ఎండబెట్టేసి మనము పొడి చేసుకోవచ్చు. అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ తర్వాత గోరువెచ్చని నీళ్లతో మనము కలుపుకోవాలి ఈ పొడిని. కెటిల్లో వేడి చేసిన నీళ్ళు, కెటిల్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే అది కూడా మీకు వీడియోలో స్క్రీన్లో కనిపిస్తుంది. డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ప్రిస్టేజ్ కంపెనీది, ఎనీ కంపెనీ ఏదైనా కూడా, పీజియానో, సెల్లో ఇలాంటివి ఏవైనా కూడా మనము కొనుక్కోవచ్చు. ఆ తర్వాత హెయిర్ ఇలా ఉంది చూడండి, దీనికి నేను పెట్టుకుంటున్నాను. అయితే తలస్నానం చేసిన హెయిర్ అనమాట. నాది కొంచెం ఆయిల్ హెయిర్ అనమాట, ఆయిల్ పెట్టుకోకుండా ఆయిలీ ఆయిలీగా ఉంటుందండి నా హెయిర్, ఆయిల్ ఏం పెట్టుకోలేదు. ఆ తర్వాత చిన్న చిన్న పాయలుగా తీసేసి పార్టిషన్స్ చేసి మనము పెట్టుకుంటే బాగా పడుతుంది. లోపల సైడ్ కూడా బాగా కవర్ అయ్యేట్టు పెట్టుకోండి. మనము ఓన్గానే పెట్టుకోవచ్చు. నేనైతే ఎవరి సహాయం లేకుండా పెట్టుకుంటాను. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. లోపల సైడు బాగా మనకు కవర్ అయ్యేట్టుగా మనము స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే. అలా ముడి వేసేసుకుంటాను. మామూలుగా కొప్పు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుంటాను అంతే. చాలా ఈజీగా పెట్టేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఆ కొప్పు ఊడిపోకుండా, ఆ తర్వాత మనకు కింద హెయిర్ కూడా బాగా కవర్ అయ్యేట్టు అవి ఉన్న మొత్తం ఈ మిశ్రమాన్నంతా నేను పట్టించేస్తాను. అప్పుడు మనకు జుట్టు కూడా ముడి వేసుకున్నది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట అవుట్లుక్. తర్వాత షవర్ క్యాప్ అనేది వేసుకుంటున్నాను. అయితే ఇది ఇది వరకు కొన్న షవర్ క్యాప్ అదే యూస్ చేస్తున్నాను. వాళ్ళు ఇచ్చిన షవర్ క్యాప్ ఇది పోయిన తర్వాత యూస్ చేసుకుంటాను. ఆ తర్వాత తలస్నానం చేశాక ఇలా ఉంది చూడండి, చాలా బ్లాక్గా మనకి రెండు నెలల దాకా ఇంకా నిశ్చింతగా ఉండొచ్చు. గ్రే హెయిర్ అనేది కనిపించకుండా భలే పడుతుంది. ముఖ్యంగా ఉసిరిక బాగా హెల్ప్ అవుతుందండి. ఇండిగో వల్ల కూడా చాలా బ్లాక్ వస్తుంది. ఇంకా అన్నీ కలిపామంటే ఆరోగ్యంగా సూపర్గా గ్రో అవుతుంది మన హెయిర్. పాడవకుండా కూడా ఉంటుంది, చిట్లకుండా కూడా ఉంటుంది. చూడండి, దువ్వాక హెయిర్ అయితే రానే లేదు. నాకు రోజైతే కొంచెం వస్తుంది, కానీ ఇదంతా హెల్దీ ప్యాక్ వేశాను కదా, జుట్టు అయితే అస్సలు ఊడలేదు. ఇంకా చాలా సూపర్గా ఉంటుంది, మంచి సిల్కీగా కనిపిస్తుంది. మనం కొత్త లుక్తో చాలా బాగా కనిపిస్తామండి. ఇది నా హెయిర్ రహస్యం అన్నమాట. ఆ తర్వాత నేను పారాచూట్ కోకోనట్ ఆయిల్ తప్ప ఏది వాడనండి. ఇలాంటి కోమ్స్ అయితే వాడుకుంటాను. ఇది సూపర్ మార్కెట్స్లో ఒక మోస్తరు ధర అయితే ఉంటాయి, ఒక టూ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. ఇలాంటి క్వాలిటీ చూసి తీసుకోండి. స్టిఫ్గా ఉండదు, ఉండకూడదు కోంబు, మెత్తగా ఉండాలి. మనము చేతికి ఇలా ఇలా రబ్ చేసి చూస్తే మెత్తగా కనిపించాలి. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.